ఫస్ట్ ఆ అమ్మాయికి క్రష్ అన్నమాట. ఈ అబ్బాయి అప్పటి నుంచి క్రష్ అన్నమాట. లాస్ట్ ఎగ్జామ్ రోజు ఒకసారి బేకరీలా అమ్మాయికి అంటే చేయి పట్టి గుంజిందట. అయితే పైన వాళ్ళకి దిగిపోతే అబ్బాయికి అనేది మస్తు అంటే మస్తు కొట్టిన అనమాట. మస్తు కోమాలో వెళ్ళిపోయేటట్టు అయితే ఆ పిల్ల వాళ్ళ అన్న వాళ్ళు అయితే కొట్టిరన్నమాట. ఏ hi guys, welcome to TinkuVlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మంచి లవ్ స్టోరీ సెండ్ చేయబోతున్నా. వీడియో వచ్చేసి మస్తు ఎమోషనల్ ఉంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది. వీడియో వచ్చేసి ఎండ్ దాకా వాచ్ చేయండి. ఎవరన్నా లైక్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఎంటర్ చేయండి గాయస్, నాకు కొంచెం మోటివేషన్ అవుతుంది. వీడియో వచ్చేసి ఎండ్ వరకు వాచ్ చేయండి. చలో రైట్ గాయస్, వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లవ్ స్టోరీ అయితే సెండ్ చేయబోతున్నాను అనమాట. వీడియో వచ్చేసి మస్తు అంటే మస్తు ఎమోషనల్ అంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది. ఒక అబ్బాయికి మస్తు అంటే మస్తు కొట్టింది అనమాట. ఎట్లా కొట్టిరేం కథ అనేది మస్తు ఎందాక అంటే ఎందాక వాచ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళది స్కూల్ డేస్ అన్నమాట. స్కూల్ డేస్ అయితే అబ్బాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ మస్తు ఆగం ఉంటే అంటే మస్తు ఆగం ఉంటుంటుంది. అతను 10th class. ఆ అబ్బాయి అయితే మస్తు 10th క్లాస్లోనే మొత్తం పైల్వాన్ అన్నమాట. అయితే ఫ్రెండ్ వాళ్ళ చెల్లెకి ఎవరో గెలికిరు అనమాట. గెలికితే ఇట్లా బెదిరించిండు అనమాట. నార్మల్గా బెదిరించిండు. బెదిరించి కొట్టిండు అనమాట. కొడితే కొంచెం అమ్మాయి చూసింది అనమాట. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వచ్చేసి అది చూసింది అనమాట. ఎందుకు కొడుతున్నారు ఏం కథ అనేసి ఆ అమ్మాయి అడిగిందట, ఎందుకు కొడుతుర్రు ఈ అబ్బాయి అనేసి. అయితే మా చెల్లె వాళ్ళ ఫ్రెండ్ గెలికిండు అందుకోసమే కొడుతున్నాం, మరి దారుణంగా గెలికిండు కాబట్టి కొట్టినాం, లేకపోతే కొట్టకపోతుంటే అనేసి అబ్బాయి అయితే అన్నాడు అనమాట. అబ్బాయి అంటే అట్లనే ఫస్ట్ ఆ అమ్మాయికి క్రష్ అనమాట. ఈ అబ్బాయి అప్పటి నుంచి క్రష్ అనమాట. అయితే మంచిగా అంటే స్కూల్ డేస్ అనమాట. స్కూల్ డేస్లో ఆ అబ్బాయి మంచిగా పైల్వాన్ అంటుంటుంది, మొత్తం ఆడిదే నడుపుతుంటుంది. ఓడు బచ్చపూరుడు అన్న మాట వింటుంటుంది కాబట్టి. అయితే ఇట్లా అమ్మాయి ఒకసారి ఇట్లనే నార్మల్గా మాట్లాడిందట. ఇట్లా నార్మల్గా మాట్లాడితే అప్పుడే పరిచయం అలా పరిచయం స్టార్ట్ అయితే ఒక ఫ్రెండ్ లెక్క చూసిందట ఈ అబ్బాయి కూడా. ఫ్రెండ్ లెక్క చూస్తేనే అయితే ఒక అమ్మాయి వచ్చేసి ప్రపోజ్ చేసింది అనమాట. ఆ అబ్బాయికి ప్రపోజ్ చేసింది. ప్రపోజ్ చేస్తే ఆ అబ్బాయి యాక్సెప్ట్ చేసిండు అనమాట. ఇట్లా అంటే యాక్సెప్ట్ చేసిండు. యాక్సెప్ట్ చేస్తే ఆమె వాళ్ళ క్రష్ ఉంటుంది చూడు, ఆ అమ్మాయి క్రష్ అయితే అమ్మాయి క్రష్ ఉంటుంది కదా, ఆ క్రష్ వచ్చేసి ఆ అబ్బాయికి కొట్టిందట, నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేసినావు అనేసి మస్తు బాధపడ్డదట. నువ్వు ఇట్లా అట్లా ఎట్లా యాక్సెప్ట్ చేస్తావు, అబ్బాయితోటే బాధపడ్డదట చెప్పుకుంటాను, అట్లా ఎట్లా యాక్సెప్ట్ చేస్తావు, ఆ అమ్మాయి ప్రపోజ్ చేస్తున్నావు యాక్సెప్ట్ చేస్తావు, అన్ని చూడాలా కదా, మళ్ళీ నువ్వు మళ్ళీ మోసపోతావు అనేసి అమ్మాయి అన్నదట. అయితే ఆడు ఇక ప్రపోజల్ ఎట్లా యాక్సెప్ట్ చేసిండో అట్లా రిజెక్ట్ కూడా చేసిండు అనమాట అప్పటిదప్పుడే. అంటే నువ్వు అంటే నాకు ఇష్టం లేదు అనేసి ఆ అబ్బాయికి చెప్పిపోవడంతో ఆ అమ్మాయి అనేది సైడ్ అయిపోయింది అనమాట. సైడ్ అవ్వడంతో ఒకసారి అబ్బాయి ఇట్లానే అంటే ప్రిన్సిపాల్ సారు కొట్టిండట. సార్ అంటే మొత్తం ప్రిన్సిపాల్ సారు ఆ అబ్బాయికి మస్తు అంటే మస్తు కొట్టిండు అనమాట. అయితే నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు అనేసి అయితే ఒక అంటే అందరికి బెదిరిస్తుంటుంది అనమాట అబ్బాయి. అయితే అందరికి అయితే ప్రిన్సిపాల్ సార్ పిలిచి కోటింగ్ అయితే ఒకసారి ఇచ్చిండు. అయితే బస్ అంటే మస్తు కొట్టిండు సారు. సార్ అయితే అమ్మాయి ఏడ్చింది అనమాట. అమ్మాయి అనేసి మస్తు అంటే మస్తు ఏడ్చింది. నువ్వు అట్లా చెయ్యకు అబ్బాయితో అంటుందట, నువ్వు అట్లా చెయ్యకు అనేసి. అంటే అబ్బాయికి అర్థమైపోయింది ఇక అనుకున్నాడు అనమాట. అనుకుంటే చేస్తా అంటే సడన్ గా అడిగిందట, నువ్వు నాకు లవ్ చేస్తున్నావా అనేసి. అంటే ఆ అమ్మాయి అవును అని చెప్పిందట. అయితే అప్పటి నుంచి అలా రిలేషన్ అనేది స్టార్ట్. అయితే అట్లానే కంటిన్యూ అయిపోయింది. ఒక 6 మంత్స్కి ఏమో ఎగ్జామ్స్ అయిపోయినాయి. 6 మంత్స్కి ఎగ్జామ్స్ అయిపోయినాయి. లాస్ట్ ఎగ్జామ్ రోజు ఒకసారి బేకరీలా అమ్మాయికి అంటే చేయి పట్టి గుంజిందట. అయితే అమ్మాయి వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ చూసిరనమాట. ఫ్రెండ్స్ చూస్తే ఇట్లా ఫోన్ చేసిండు, అరే మీ చెల్లెకి ఎవరో గెలుపుతుండ్రా అనేసి ఫోన్ చేస్తే వాళ్ళు పైన వాళ్ళ లెక్క దిగిపోయారు అనమాట. పైన వాళ్ళ లెక్క దిగిపోతే అబ్బాయికి అనేది మస్తు అంటే మస్తు కొట్టిరు అనమాట. మస్తు కోమాలు వెళ్ళిపోయేటట్టు అయితే మస్తు కోమాలు వెళ్ళిపోయేటట్టు అయితే ఆ పిల్ల వాళ్ళ అన్న వాళ్ళు అయితే కొట్టిర్రు అనమాట. అయితే మస్తు పోలీసులు పోలీస్ కేసు అయిపోయింది వాళ్ళ మీద, అంతా అయిపోయింది. మస్తు అంటే మస్తు కొట్టిర్రు. అబ్బాయి ఒక 3 days 4 days కోమాలో ఉండే అనమాట. క్యూర్ అయితే అయిపోయిండు. క్యూర్ అయితే అయిపోయిండు అనమాట. క్యూర్ అయితే అబ్బాయి వచ్చేసి ఆ అమ్మాయి అయితే మస్తు మస్తు అంటే మస్తు అంటే మస్తు ఏడ్చింది. ఇంటోళ్ళతోటి మస్తు అంటే మస్తు ఫైట్ చేసింది ఆ పిల్ల. మీరు అట్లా ఎట్లా కొడతారు, నాకు ఇష్టం ఆ పిల్లోడు అంటే ఇష్టం, ఆ పిల్లోడి కోసం నేను చనిపోతా అనేసి వాళ్ళ అన్నలకైతే వాళ్ళ ఇంటోళ్ళకి అందరికీ తెలిసిపోయింది అన్నమాట. ఇట్లా నేను అబ్బాయికి లవ్ చేస్తున్నా, మీరు ఎందుకు కొట్టిర్రు అనేసి మస్తు అంటే మస్తు ఫైట్ చేసి మస్తు ఎమోషనల్ అయిపోయి ఇప్పుడైతే ఆ అబ్బాయికి పెళ్లి చేసుకున్నాం అనమాట.
ఆ అబ్బాయికి పెళ్లి చేసుకున్నది. ఇంటర్ అయిపోగానే పెళ్లి చేసుకున్నాం అనమాట. వాళ్ళ ఇంట్లో కూడా అంటే అబ్బాయికి కొట్టిర్రు, కొడితే మస్తు సీరియస్ అయిపోయింది. చనిపోయేటోడు బతికిండు అనమాట. వాళ్ళు అట్లా కొట్టిర్రు అనమాట. అయితే ఇట్లానే కొట్టినాము ఇక ఇజ్జత్ అలా అందరి ఇజ్జత్ అంతా పోయింది అనమాట. కొట్టి పోలీస్ స్టేషన్ కేసు అయింది, ఎఫ్ఐఆర్ ఫైల్ కూడా అయింది. ఇక కొట్టిర్రు, ఇక పెళ్లి చేద్దామని ఫిక్స్ అయిపోయారు అనమాట. అయితే రీసెంట్గానే పెళ్ళి అనేది అయిపోయింది అనమాట. పెళ్ళి అయిపోతే ఇదే అనమాట వీడియో. అంటే ఒక మీరు కూడా గెలుస్తారు కదా బ్రో, అంటే నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఎవరైతే కొట్టిర్రో మీరు కూడా పూర్లో గెలుస్తారు కదా, మీరేం సత్యపూసలు కారు కదా. అంతగానం కొట్టడం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి, మన చెల్లి తప్పు ఉన్నదో వాడిది తప్పు ఉన్నదో. అంటే చేతి పట్టి గుంజితే ఆ పిల్ల కూడా ఇష్టం ఉంటేనే కదా వచ్చింది, లేకపోతే ఎందుకు వస్తుంటుంది బేకరీకి. నేను చెప్తున్నాను అదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఎవరిది తప్పు ఉంది ఎవరిది తప్పు లేదు అనేది. వీడియో వచ్చేసి ఇంతే. మస్తు అంటే మాకు కొంచెం మస్తు ఎమోషనల్ ఉంది. వీడియో వచ్చేసి ఇంతే గాయస్. ఎవరైనా లైక్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాకు కొంచెం మోటివేషన్ ఇవ్వాలా, ట్రై చేయండి. చలో రైట్ గాయస్, వీడియో వచ్చేసి ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.